ఇంటి ముందు వాళ్ళకి ఆ ఇంట్లో నిత్య అగ్నిహోత్రుడు ఉంటాడు, ఆ ఇల్లు నిత్య శుచిగా ఉంటుంది అని శివుడు గోవులకు వర్ణించాడు. దీనిని కపిలోపాఖ్యానము అంటారు. ఈ శివుడు కపిల గోవుగా మార్చిన గోవులని అనుగ్రహించిన ఘట్టాన్ని వింటే ఎవరైనా చెప్పినా చదివినా విన్నా వాళ్ళకి సకల పుణ్యాలు కలుగుతాయి, కలిదోష నివారణ జరుగుతుంది, సకల దోషాలు నివారింపబడతాయి అని శివుడు ఈ కపిలోపాఖ్యానం విన్న వాళ్ళకి, చదివిన వాళ్ళకి, చెప్పిన వాళ్ళకి అందరికీ ఈ కలిదోష నివారణ జరుగుతుంది, వాళ్ళ పాపాలన్నీ పటాపంచలవుతాయి అని అనుగ్రహించాడు అన్నమాట. గొప్పతనం ఏంటి అని ఆయన అడగగా, గురుదేవ, ప్రపంచంలో అత్యంత గొప్పదైన పవిత్రమైన వస్తువు ఏది అని అడిగితే గోవు కంటే మించిన మరొక గొప్ప వస్తువు ఈ లోకంలో లేదు అని వశిష్ఠుడు ఈ విధంగా చెప్పాడు. గోవులు సకల ధర్మముల పుష్టి, గోవుల వల్ల యజ్ఞముల వల్ల ఫలితం పొందుతారు. ఈ ఈ గోశాల నిర్మించడము, గోవుల యొక్క సంరక్షణ చేయడము, ఇవన్నీ కూడా ఒక యజ్ఞాలు చేసినంత ఫలితం దక్కుతుంది. గోసేవ వల్ల ఆలయం కట్టించినంత ఫలితం దక్కుతుంది. గోసేవ చేసినంత మాత్రమే ఆలయం కట్టించినంత ఫలితం దక్కుతుంది. గోవులను పూజించడం వల్ల సకల పురాణాలు పఠించిన ఫలితం దక్కుతుంది, సకల పురాణాలు దానం చేసిన ఫలితం దక్కుతుంది. గోవులు సకల సంపదలకి మూలము. గోవులలో అష్టలక్ష్ములు ఉన్నాయి. నాశనం కాని పుణ్యం గోవులదే. గోసేవ సంస్కార సముద్రాన్ని దాటిస్తుంది. నిద్ర లేవగానే పాలు నోటితోనే గోవ గోమాత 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 గోవు గోవులు అని తలుచుకున్నంత మాత్రాన్ని ఎంతో శుభాలు కలుగుతాయి అని వేదాల సారం చెప్తుంది అన్నమాట. తర్వాత ముఖం కడుగుకొని శుచి అయిన తర్వాత గోవు యొక్క గుణగణాలను కపిలోపాఖ్యానము తలుచుకుంటే, ఆవుని దర్శించుకుంటే అధిక పుణ్యం లభిస్తుంది. ఇంతకంటే మించిన పుణ్యకర్మ ఏది లేదు అని వశిష్ఠులు వారు చెప్పారు. నలభై రోజులు కనుక గోవు యొక్క ప్రదక్షిణ చేస్తే వాటికి ఆ ఫలితంగా సొంత ఇంటి లేని కళ నెరవేరుతుంది అన్నమాట. మానవుడు కూడా గోమూత్రాన్ని గోపేడని అసహించుకోకూడదు. అసహించుకుంటే ఘోర పాపాలు కలుగుతాయంటారు. గోమాత భక్షణం మహాపాపం. దుస్వప్నములు, చెడ్డ చెడ్డ కలల యొక్క ఫలితాలు పోవాలంటే గోవుని తలుచుకోవాలి. అన్ని నదుల స్నాన ఫలితము ఫలితంగా వాళ్ళ ఆ, పన్నెండు పుష్కరాలు ఉంటాయి కదా, పన్నెండు జీవనదులకు సంవత్సరం ఆ, సంవత్సరం ఒకసారి పన్నెండు జీవనదులకు పుష్కరాలు వస్తాయి కదా. అయితే ఆవు గోవు గిట్టలు, ఆ, గోవు గిట్టలంత ధూళి, ధూళిలో సప్త సముద్రాలు సకల నదులు ఉంటాయి. అంటే గోధుమ వేళ గోశాలలో వెళ్తే మనకు ఆ సప్త సముద్రాలలో సకల నదులలో స్నానం చేసిన ఫలితం దక్కుతుంది అన్నమాట. అంత పవర్ ఉంది గోవులు గోవులు. అయితే ఫస్ట్ గోవు పేడలో మనకి ఆవు పేడలో యమునా నది, ఆవు పేడ యమునా నదితో సమానం, ఆవు మూత్రం నర్మదా నర్మదా నదితో సమానం.